Hi friends, welcome to my channel. ఇప్పటివరకు ఎవరైతే మా వీడియో చూసుకోలేదు వాళ్ళు వీడియో చూసిన కొత్తగా వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వండి. ఈరోజు అయితే మా ఇంట్లో దమ్ బిర్యానీ చేస్తున్నానండి. దమ్ బిర్యానీకి కావాల్సినవి ఇవన్నీ చూపిస్తాను చూడండి. ఒక 10 ఉల్లిగడ్డలు కోసుకొని పక్కకు పెట్టుకొని కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని సరిపడా వేపుకోవాలండి. దోరగా వేగాయి. ఇలా మంచిగా వేగాక ఏం చేయాలంటే పక్కన గ్యాస్ కట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. పక్కకు పెట్టేసుకున్నాక ఒక గిన్నెలో అయితే మనం రైస్ పోసుకుంటున్నానండి. రైస్ పోసు ఎంత 2 కేజెస్ వేసుకుంటున్నాను నేనైతే మా ఇంట్లో వాళ్ళ వరకు 2 కేజెస్ వేసుకుంటున్నాను. అయితే ఫ్రెష్గా కడుక్కోవాలి. కడుక్కొని గ్యాస్ వెలిగించుకొని దాంట్లో అయితే మంచిగా సరిపడా వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే దాంట్లో మనం బియ్యం మంచిగా పొడి పొడిగా రావాలి కదా. సాల్ట్, బిర్యానీ ఆకు, లవంగాలు, ఇలాచి, కొంచెం ఆయిల్ వేసుకొని దాని అయితే గ్యాస్ పై పెట్టుకున్నాం కదా. పక్కనైతే చికెన్ 2 కేజీల చికెన్ తెచ్చారండి. 2 కేజీల బియ్యానికి 2 కేజీల చికెన్ తెచ్చారు మా వాళ్ళు. 2 కేజీల బియ్యానికి 2 కేజీల అయితే చికెన్ తెచ్చారండి మా వాళ్ళు అయితే. అదంతా ఫ్రెష్గా కడుక్కుంటున్నాను, ఎందుకంటే షాపులలో మంచిగా ఉంటుంది ఉండదు కదా అండి, అందుకని. ఇప్పుడైతే చూడండి, ఇంకా ఫ్రెష్గా కడుక్కున్న చికెన్లో పుదీనా, గుప్పడి పుదీనా వేసుకోవాలి. తర్వాత 2 బగారా ఆకులు. మా పాప అల్లరి చేస్తుందండి బాగా. ఒక 10 పచ్చిమిర్చి, గుప్పడి కొత్తిమీర వేసుకున్నాక దాంట్లో అయితే మనమైతే దానికి కావాల్సిన పదార్థాలన్నీ వేసుకోవాలి కదండి. వేసుకుంటున్నాను ఇప్పుడైతే నేను. అయితే కొంచెం పసుపు అండి, మనకి కలర్ ఎక్కువగా కావాలనుకో కొంచెం ఎక్కువ వేసుకోవాలి, లేకపోతే నార్మల్ వేసుకోవాలి. ఎందుకంటే వాసన వస్తుంది, పసుపు స్మెల్ వస్తుంది కదండి, అందుకని ఇప్పుడైతే సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ సరిపడా వేసుకోవాలండి తర్వాత, ఎందుకంటే ఇప్పుడే వేసుకుంటే ఎక్కువైపోతుంది. తర్వాత చూసుకొని మళ్ళీ వేసుకోవాలి. అంతా కలుపుకున్నాక చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడైతే సాల్ట్ వేసుకున్నాక కారం అయితే మనం తినేంత వేసుకోవాలండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. నాకైతే మా ఇంట్లో సరిపడంత నేను వేస్తున్నాను. ఒక 5 స్పూన్లు వేసానండి నేనైతే, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసాం కదా, గరం మసాలాలు వేస్తాం కాబట్టి ఒక 5 స్పూన్లు అయితే కారం వేసుకున్నా నేను. ఇంకా అయితే ఇప్పుడైతే ఇంకా వేరే అదైతే చికెన్ మసాలా అండి, ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుందండి వేస్తే. అదైతే చికెన్ మసాలా డీమార్ట్లో తీసుకొచ్చాను. అది కొలతకు తగ్గట్టుగా వేసాను. ఒక స్పూన్ వేసుకోవాలండి, ఒక స్పూన్ వేసుకుంటే చాలండి. అదైతే గరం మసాలా, అది అదైతే బిర్యానీ మసాలా అండి. నాకు తొందరగా అన్నీ రాలేదండి బిర్యానీ మసాలా అది. ఇంకా బిర్యానీ మసాలా కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. అన్నీ వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడైతే మనం అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. అదైతే టేస్టింగ్ సాల్ట్ అండి. టేస్టింగ్ సాల్ట్ కొంచెమే వేసుకోవాలండి, ఆరోగ్యానికి అంత మంచిది కాదు, అందుకే కొంచెం వేసుకోవాలి. ఇప్పుడైతే అల్లం పేస్ట్ నూరు పెట్టుకున్నాను, అల్లం పేస్ట్ వేసుకుంటున్నానండి. అల్లం పేస్ట్ అయితే ఒక 3 స్పూన్లు వేసుకోవాలి, ఎందుకంటే అల్లం లేకుంటే నీసు వాసన వస్తుంది కదా, అందుకే అల్లం వేసుకుంటున్నాను. తర్వాత అయితే ముందుగా కట్ చేసి పెట్టుకొని ఆనియన్స్ వేంపుకున్నాను కదా, అది కూడా వేసుకోవాలండి. ఇప్పుడైతే ధనియాల పొడి, గరం మసాలా నూరు పెట్టుకున్నాను కదా, అది ఆల్రెడీ నూరు పెట్టుకున్నాను కాబట్టి వేసుకుంటున్నాను. గరం మసాలా అందులోనే నూరానండి, డైరెక్ట్ వేయట్లేదు నేను, అన్నంలో వేసుకున్నాను కదా. ఇప్పుడైతే ఇంకా ఆనియన్స్ మంచిగా పొడి పొడిగా అయ్యాయండి. అవైతే మంచిగా పేస్ట్ లాగా అయితే, అది ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే కొంచెం మంచిగా గ్రేవీ బాగా వస్తుందండి, లేకుంటే నార్మల్గా వస్తుంది కాబట్టి సరిపోదు మనకు. అందుకే కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, మరీ ఎక్కువగా కూడా వేసుకోవద్దు. ఒక 10 ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాను నేను, అంతే. ఇంక ఇప్పుడైతే పెరుగు కూడా వేసుకుంటున్నానండి. పెరుగు కూడా నాకు సరిపడంత వేసుకుంటున్నా. ఒక కప్పు పెరుగు వేసుకుంటే చాలండి, ఎందుకంటే పెరుగు వలన గ్రేవీ ఎక్కువ వస్తుంది. ఆనియన్ పెరుగే అందులో గ్రేవీ వస్తుంది, అందుకనే పెరుగు కూడా వేసుకుంటున్నాను. ఒక 3 నిమ్మకాయలు పిండుకుంటున్నాను నేనైతే. 3 నిమ్మకాయలు పడతాయి అందులో, 2 కేజీల బియ్యం కదా, 3 నిమ్మకాయలు పడతాయి, అందుకే 3 నిమ్మకాయలు అయితే పిండుకుంటున్నాను. 3 నిమ్మకాయలు పిండు కొంచెం, ఎందుకంటే పులుపు వస్తేనే మంచి ముక్కకు నీసు వాసన పోతుందండి. ఇప్పుడైతే బాగా మిక్స్ చేసుకుంటున్నాను, ఇంకా మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. అది ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా వస్తుందండి. మంచిగా కలుపుకున్నాక మనకు సరిపోని నూనె వేసుకోవాలి. ఎంత వేసుకోవాలంటే కొలత అయితే 4 పావులు పోసుకోవాలండి. నాకు ముందు తెలుసు కాబట్టి నేను డైరెక్ట్ చూసుకొని పోసుకుంటున్నాను. ఒక 4 పావుల నూనె పోసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా ఎంత మంచిగా మిక్స్ చేసుకుంటే అంత బాగా వస్తుంది బిర్యానీ. ఇంకా ఇదంతా మంచిగా ముక్కలు అనుకొని ఇప్పుడైతే మనం గ్యాస్ పైన ఆల్రెడీ బియ్యం పెట్టాం కదా, అది అవుతుందండి ఆల్రెడీ. అది కలుపుకున్న లోపు ఇది అవుతుంది. అక్కడ చికెన్ కూడా కొంచెం బాగా మంచిగా అవుతుంది. అయితే మనం ఇంకా చికెన్లో వేసుకోవాలి రైసు. చికెన్లో రైస్ వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడైతే చూడండి పుదీనా, కొత్తిమీర, ఆనియన్ ఆల్రెడీ ఉన్నాయి కదా, కొంచెం పైనంగా వేసుకున్నాను. ఫుడ్ కలర్ కూడా వేసుకున్నాను. వేసుకొని మళ్ళీ పైనంగా రైస్ వేస్తున్నాను, లేయర్ లాగా వేస్తున్నానండి. మళ్ళీ వేసి రైస్ వేసి మళ్ళీ దానిపైన కూడా పుదీనా, కొత్తిమీర, ఆనియన్ వేసుకుంటున్నాను. మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, అందుకే అది వేసుకుంటున్నాను.
మనం వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. మేమైతే వేసుకుంటున్నాం. ఫుడ్ కలర్ చాలా ఇష్టం మాకు, అందుకే వేసుకుంటున్నాం. బాగా కనిపిస్తుంది బిర్యానీ, అందుకే వేస్తున్నాను. ఇప్పుడైతే ఇంకా అన్నీ అయిపోయాయి కదండి. ఒక 2 పావుల నూనె పోసుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే ఆల్రెడీ ఆనియన్స్లో ఉంది, కింద మన చికెన్లో కూడా పోసాం కదండి. మళ్ళీ కొంచెం పైన వేస్తున్నాను. నెయ్యి వేసుకోవాలనుకున్న నెయ్యి వేసుకోవచ్చు. ఇంకా అంతే అండి, ఒక 2 ఎగ్స్ ఉంటే పెట్టేశాను. ఇప్పుడైతే పెంక పెట్టుకున్నాను గ్యాస్ పైన. కొంచెం పెంక బాగా వేడయ్యాక మనమైతే గిన్నె పెట్టేసుకోవాలండి. ఇలా ఒక 5 మినిట్స్ హైలో ఉంచి తర్వాత స్లో చేసుకోవాలి. ఒక 35 మినిట్స్ పెట్టాక చూడండి బిర్యానీ అయితే అయ్యింది. 35 మినిట్స్ పెట్టుకోవాలి. బిర్యానీ అయితే అయ్యింది. ఇప్పుడు చూద్దాం బిర్యానీ మూత తీసి. వేడి వేడి బిర్యానీ సూపర్ ఉందండి. చూడండి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, చాలా బాగుందండి టేస్ట్ కూడా. Okay friends, bye bye.